Very good, very good. చాలా చక్కని ఆటని ప్రదర్శించిన విశాఖపట్నం క్రీడాకారులు. ప్రకాశం వారు 19 పాయింట్లు, అదేవిధంగా విశాఖపట్నం వారు 10 పాయింట్లు. మంచి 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 ఆటని ప్రదర్శిస్తున్న ప్రకాశం వారు, అదేవిధంగా విశాఖపట్నం వారికి ఇంకొక పాయింట్ వచ్చింది, 11 పాయింట్లు. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రోత్సాహకరంగా ఉంటుంది క్రీడాకారులకి. గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్రతి ఒక్కరూ. విచ్చేసిన ప్రేక్షకులు మరియు క్రీడాకారులు గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదిగో ఇంకొక పాయింట్ విశాఖపట్నం వారికి. మొత్తం 13 పాయింట్లు, 13 పాయింట్లు విశాఖపట్నం వారికి. అదేవిధంగా ప్రకాశం వారు 20 పాయింట్లు. ఇంకొక 7 పాయింట్లు ఉంటే ఇద్దరు జట్టులకి ఈక్వల్ పాయింట్లు వస్తాయి. Very good, well played, well played by Visakhapatnam వారు. అదేవిధంగా విశాఖపట్నం వారు 13 పాయింట్లు. మంచి ఆట ఆడారు, మంచి ఆట ఆడారు. ప్రకాశం వారు 20, 22, విశాఖపట్నం వారు 14 పాయింట్లు గెలుచుకున్నారు. మన ప్రకాశం వారు 21. ఎంతో సమయస్ఫూర్తితో, ఎంతో ఓర్పుతో ఈ యొక్క ఆటని ఇద్దరు జట్టు వాళ్ళు ఎంతో సమయస్ఫూర్తితో ఆడుతున్నారు. 16 పాయింట్లు గెలుచుకున్న మన విశాఖపట్నం వారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీ యొక్క చప్పట్లు వారి, మీ యొక్క హర్షధ్వానాలు వారికి మరింత ఉర్రూతలూగించి ఈ యొక్క గేమ్ గెలవడానికి ఎంతో తోడ్పడుతుంది. అదే అదే బాగా ఆడారు విశాఖపట్నం వారు. ఇంకొక పాయింట్ గెలుచుకొని పూర్తిగా 17 పాయింట్లు గెలుచుకున్నారు. అదేవిధంగా ప్రకాశం వారు 21 పాయింట్లు. చాలా చక్కని ఆటని ప్రదర్శిస్తున్నారు.
సర్వీసులు బంగారు సర్వీసులు పెట్టుకుని ఊపుకుంటూ వెళ్ళిపోతున్నాడు మనోడు. ప్రతిసారి సర్వీస్కి వెళ్ళిపోతున్నాడు. అవుట్లు బంగారు ప్లేసులు చూసి అలా నీట్గా వేస్తున్నాడు, చాలా నీట్గా.
బై ప్రకాశం. మా ఆర్గనైజింగ్ కమిటీ ఎవరైనా ఉంటే మన క్రీడాకారులకి కోర్టులు ఎవరికైనా మంచినీళ్ళు కావాలంటే ఒకసారి అలా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వీడికి సెట్ నొక్కడం కూడా ఎదరు బాగానే ఉంది మనోడికి, సరిపోయింది ఇద్దరికి. ఫస్ట్ ప్లేలో నుంచి ఉంటే
స్కోర్ విషయానికి వస్తే మన విశాఖపట్నం వారు 15 పాయింట్లు, ప్రకాశం వారు 22 పాయింట్లు.
అదే గ్యాప్ అండి.
విశాఖపట్నం వారు మరొక పాయింట్ ని గెలుచుకొని 19 పాయింట్లు మన విశాఖపట్నం వారిది, మరి 21 పాయింట్లు ప్రకాశం వారివి.
అలాంటి వాడిని పెట్టుకొని
ఇంకొక 2 పాయింట్లలోనే ఇద్దరు ఈక్వల్ అవుతారు. చక్కని ఆటను ప్రదర్శించిన విశాఖపట్నం వారు. అదేవిధంగా మంచి అదొక మిస్ అయింది, మరేం పర్వాలేదు, మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఉంటుంది.
బాగుంది.
విశాఖపట్నం వారికి ఈ 20 పాయింట్లు వచ్చాయి. అదేవిధంగా 21 పాయింట్లకి చాలా దగ్గరలో ఉన్న ప్రకాశం వారు మరియు విశాఖపట్నం వారు ఈక్వల్ పాయింట్ అవ్వడానికి, గెలవడానికి మరొక కొన్ని పాయింట్లు మాత్రమే తేడా ఉంది.
ఇప్పుడు వచ్చారు లెవెల్లోకి, ఇప్పుడు వచ్చారండి పోటీలోకి వెళ్ళి. వేసాడుగా
Very good, very good, very good. 22 పాయింట్లు కైవసం చేసుకున్న 20 పాయింట్లు.
నేను అవుట్ అయిపోతాడు అది.
Time out, time out, time out by Visakhapatnam. క్రీడాకారులకి రెడీ రెడీ. అందరూ మళ్ళీ గట్టి చప్పట్లతో మళ్ళీ అందరినీ ఉర్రూతలూగించేటట్టు ఆడేటట్టు విశాఖపట్నం మరియు ప్రకాశంకి చేయాలి.
ఈడు అవుట్ కొడేసారు. ఉన్నారండి అలా అయితేనే మళ్ళీ వాళ్ళు.
అదేవిధంగా విశాఖపట్నం వారు 21.